హాయ్ అందరికీ, Train Your Brain by Pavani అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం క్లాస్లో తెలుగు సంధి అయినటువంటి గసడదవాదేశ సంధి గురించి తెలుసుకుందాం. గసడదవాదేశ సంధికి సూత్రం ఏంటిదంటే, ప్రథముల మీది పరుషములకు గసడదవలు బహుళంగా నగు. ప్రథముల మీది, ప్రథములు అంటే ప్రథమ విభక్తి ప్రత్యయాలైనటువంటి do, ము, వు, లు. ప్రథముల మీది పరుషములకు, పరుషములు అంటే కఠినంగా పలికే అక్షరాలనే పరుషములు అంటారు. ఈ పరుషాక్షరాలు ఏంటి? కచ్చట తపలు. పరుషములకు గసడదవలు బహుళంగా నగును అంటే పరుషములకి బదులు గసడదవలు అనేటివి వస్తాయి. అంటే కాకి బదులు గ, చాకి బదులు స, టాకి బదులు డ, తాకి బదులు the, పాకి బదులు వా అనేది వస్తుంది. ఏంటి? పూర్వపదంలో ప్రథమ విభక్తి ప్రత్యయాలైనటువంటి do కానీ, మూ కానీ, ఊ కానీ, లు కానీ ఉండి పరపదంలో పరుషములకు అంటే పరపదంలో కచట తపలు ఉన్నట్లయితే ఈ కచట తపలకి బదులు గసట దవలు అనేటివి వస్తాయి. ఉదాహరణ చూద్దాం. మేలు ప్లస్ చేయు. ఇదేమో పూర్వపదము, మేలు అనేది పూర్వపదము, చేయు అనేది పరపదం, ఉత్తరపదం. పూర్వపదంలో చివరి అక్షరం ఏంటి? లు. లు అనేది ప్రథమ విభక్తి ప్రత్యయమే కదా. ఈ ప్రథమ విభక్తి ప్రత్యయానికి పరపదంలోని చే అనేది పరంబైతే, చే అనేది ఏంటి? చా అనేది ఏంటి? పరుషాక్షరమే కదా. ఇగో కచట తపలు. చే అనేది పరంబైతే చేకి బదులు సా అనేది వస్తుంది. ఇగో మేలు చేయు అంటే చాకి బదులు సా అనేది వస్తుంది. అంటే ప్రథమ విభక్తి ప్రత్యయాలంటే డూము ఊలకు కచట తపలు పరంబైతే కచట తపలకి బదులు గసడ దవలు అనేటివి వస్తాయి. అంటే కాకి బదులు గ, చాకి బదులు స, టాకి బదులు డ, తాకి బదులు the, పాకి బదులు వా అనేది వస్తుంది. నెక్స్ట్ గొప్పవాడు ప్లస్ కదా. గొప్పవాడు, do అనేది ఏంటి? ప్రథమ విభక్తి ప్రత్యయమే కదా do అనేది. ఈ కా అనేది పరుషమే కదా. ప్రథమ విభక్తి ప్రత్యయానికి పరుషము పరంబైనప్పుడు ఈ పరుషానికి బదులు గసడ దవలు అనేటివి వస్తాయి. ఇగో కాకి బదులు గా అనేది వచ్చింది. ఇగో గొప్పవాడు గద. నెక్స్ట్ వాడు ప్లస్ టక్కరి. వాడు, do అనేది ఏంటి? ప్రథమ విభక్తి ప్రత్యయమే కదా. టా అనేది ఏంటి? పరుషమే కదా. ఈ టా అనేది పరంబైతే ప్రథమ విభక్తి ప్రత్యయానికి టా అనే పరుషం పరంబైతే టాకి బదులు డా అనేది వస్తుంది. ఇగో వాడు డక్కరి అంటే కాకి బదులు గా, చాకి బదులు స, టాకి బదులు డ, తాకి బదులు the, పాకి బదులు వా అనే అక్షరాలు వస్తాయి. నెక్స్ట్ నిజము ప్లస్ తెలపి. నిజము, ము అనేది ఏంటి? ప్రథమ విభక్తి ప్రత్యయమే కదా. డూము ఊలు. ప్రథమ విభక్తి ప్రత్యయానికి తా తే అనేది పరంబైతే తా అనేది ఏంటి? పరుషమే కదా. పరుషం పరంబైతే తాకి బదులు దా అనేది వస్తుంది. ఇగో నిజము దెలపి.
పాలు ప్లస్ పోయక. పాలు, లు అనేది ప్రథమ విభక్తి ప్రత్యయము. పా, పో అనేది, ఇందులో పా అనేది ఉంది కదా, పా అనేది పరుషాక్షరం కదా. పా అనేది పరంబైతే ఈ పాకి బదులు ఇగో ఓ అనేది గసడ వా అనేది వస్తుంది. గసడ దవలు అనేటివి వస్తాయి. పాకి బదులు వా అనేది వచ్చింది. ఇగో పోయకకు బదులు ఓయక, పాలు ఓయక. కొలువు ప్లస్ చేసి. కొలువు, వు అనేది ప్రథమ విభక్తి ప్రత్యయము. చే అనేది పరుషాక్షరమే కదా, కచట తపలు పరుషాలు అన్నాం కదా. చే అనేది పరంబైతే చేకి బదులు సే అనేది వస్తుంది. ఇగో కొలవు సేసి. ఏంటి గసడ దవాదేశ సంధి అంటే ఏంటంటే డూము ఊలకు కచట తపలు పరుషాక్షరాలు అంటే కచట తపలే, కచట తపలు పరంబైతే కచట తపలకి బదులు గసడ దవలు అనేటివి వస్తాయి. వీటితో పాటు ద్వంద్వ సమాస పదాలతో కూడా గసడ దవాదేశ సంధి అనేది కూడా వస్తుంది. ద్వంద్వ సమాసం అంటే రెండు పదాల కలయిక, లేకపోతే రెండు నామవాచకాల కలయికనే ద్వంద్వ సమాసం అంటారు. ఇప్పుడు చూద్దాం. కూర ప్లస్ కాయలు, కూరగాయలు. ఇగో కాకి బదులు గా అనేది వచ్చిందా? గసడ దవాదేశ సంధి గా అనేది వచ్చిందా? ఇవి రెండు కూడా ఇందులో ఏంటి ప్రథమ విభక్తి ప్రత్యయాలు లేవు, అలాగే పరుషాక్షరాలు లేవు. పరుషాక్షరాలు ఉన్నాయి, సారీ, పరుషాక్షరాలు ఉన్నాయి కానీ ఏంటి ప్రథమ విభక్తి ప్రత్యయాలు అనేటివి లేవు కదా. పూర్వపదంలో ప్రథమ విభక్తి ప్రత్యయాలు ఉన్నాయి, డూమవులు లేవు కదా. కూర ప్లస్ కాయలు, కూర గాయలు. తల్లి ప్లస్ తండ్రులు, తల్లి దండ్రులు. ఇగో తాకి బదులు దా అనేది వచ్చిందా? కాలు ప్లస్ చేతులు, కాలు సేతులు. ఏంటి చాకి బదులు సే అనేది వచ్చిందా? అన్న ప్లస్ తమ్ముడు, అన్న దమ్ములు. తాకి బదులు దా అనేది వచ్చింది కదా. ఈరోజు క్లాస్లో మనం గసడ దవాదేశ సంధి గురించి తెలుసుకున్నాం కదా. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోని మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములు.